Hi yes, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాలకృష్ణ గారి అఖండ టూ నుంచి ఒక గ్లిమ్స్ రిలీజ్ అయింది నిన్న ఈవినింగ్. అయితే ఈ గ్లిమ్స్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్ అని కూడా మాట్లాడుతున్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అసెంబ్లీకి తాగొచ్చాడు, అతను పిచ్చోడు అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. సో దానికి కౌంటర్ గా బాలకృష్ణ గారు రెస్పాండ్ అవ్వలేదు. కాకపోతే అఖండ టూ నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేసి అందులో ఉన్న డైలాగ్స్ పెట్టేసి కౌంటర్ ఇచ్చేసాడు అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. మరి అఖండ టూ గ్లిమ్స్ ఎలా అనిపించింది? ఆ డైలాగ్ ఎలా అర్థం చేసుకోవాలి? అది జగన్మోహన్ రెడ్డి గారి కౌంటర్ అయినా సార్, మీ ఒపీనియన్ దానిపైన?
యా, అఖండ టూ తాండవం అనే పేరుతో, బ్లాస్టింగ్ రోర్ అనే పేరుతో ఒక గ్లిమ్స్ యాభై ఏడు సెకండ్లు ఉంది. ఆ గ్లిమ్స్ని వదిలారు. అది ఇప్పుడు బాగా వైరల్గా మారింది. ఎందుకంటే జగన్ మొన్ననే లండన్ నుంచి వచ్చినాక ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో అనేక విషయాలు మాట్లాడుతూ బాలయ్య అసెంబ్లీలో మాట్లాడిన దాని మీద కూడా ఆయన చాలా దారుణమైన కామెంట్స్ చేశాడు. అదేంటంటే బాలయ్య తాగి వచ్చాడు, తాగి వస్తే తాగి వచ్చిన అతన్ని మీరు ఎలా అసెంబ్లీలోకి అలో చేశారు అని స్పీకర్కి బుద్ధి లేదా అనేది కూడా ఆయన అడిగాడు. అలాగే అతను మాట్లాడాల్సింది ఏంది, అతను మాట్లాడింది ఏంది, ఏమన్నా బుద్ధి జ్ఞానం ఉందా, అతనికి మతి చెల్లించింది అన్నట్టుగా మాట్లాడాడు. అంటే అతను మానసిక పరిస్థితి సరిగా ఉందా అనే అనుమానాలు వస్తున్నాయి అన్నట్టుగా మాట్లాడాడు. అంటే క్లియర్గా అతనికి మానసిక పరిస్థితి బాగాలేదు, అతను మెంటల్ లోడు అన్నట్టుగానే ఆయన మాట్లాడాడు. ఇది గతంలో కూడా అప్పుడు జరిగినప్పుడు కూడా మనకి కాల్పుల సంఘటనలప్పుడు కూడా బాలయ్యకు మతిస్థిమితం బాగాలేదు, అందువల్ల మతిస్థిమితం బాగాలేని వ్యక్తి హత్యాయత్నం చేస్తే అది లెక్కలేకి రాదన్నట్టుగా కోర్టులో వాదించి అతను మేనేజ్ చేశారనేది అప్పుడు కూడా వచ్చింది. ఆయన కాకర్ల సుబ్బారావు నిమ్స్ డైరెక్టర్గా ఉన్న ఆయన అతను అతను నేనే ఇచ్చాను సర్టిఫికేట్ అని కూడా అప్పుడు అన్నాడు. సో మన మీడియాతో రాధాకృష్ణతో ఓపెన్ హార్ట్ లో కూడా ఆయన ఓపెన్గానే చెప్పాడు. అప్పుడు చంద్రమౌళి అనే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ కూడా తర్వాత మీడియాతో చెప్పాడు. సో ఇప్పుడు ఆ సర్టిఫికేట్ని కూడా వైసీపీ వాళ్ళు అప్పుడప్పుడు వైరల్ చేస్తూ ఉంటారు. ఈ మధ్య అసెంబ్లీలో ఈయన సైకో గార్డ్ అని జగన్ అన్నప్పుడు మళ్ళీ ఆ సర్టిఫికేట్ తీసి అతను మెంటలోడు అన్నట్టుగానే ప్రచారం చేశారు. సో ఆ రకంగా బాలయ్య జగన్ అనేది ఒక ఇదైతే నడుస్తుంది. అయితే జగన్ ఈ స్థాయిలో ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా కూడా బాలయ్య ఎక్కడా రియాక్ట్ అయినట్టు కనబడలేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మళ్ళీ ఈయన ఏం పెడ్డ తెస్తాడు, ఏం మాట్లాడతాడు. ఎందుకంటే బాలకృష్ణతో ఉండే ప్రాబ్లం, తెలుగుదేశం వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే ఈయన ఒక పొలిటీషియన్ లాగా ఆచితూచి ఎక్కడేం మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అనే వ్యక్తి కాదు. ఆయన ఇంపల్సివ్, ఆయనకి ఏమనిపిస్తే అది మాట్లాడేసే నేచర్ ఆయనకు ఉంది. సో అందువల్ల మాట వల్ల ఎవరేం ఫీల్ అవుతారు, ఏం ప్రాబ్లమ్స్ వస్తాయనేది చూడ్డు ఆయన. అందుకనే అక్కినేని తొక్కినేని అనడం కానీ, మా బ్లడ్ మా బ్రీడ్ వేరింది అని చిరంజీవి లాంటి వాళ్ళని తక్కువగా తీసి పడేయడం కానీ, మొన్నటికి మొన్న అసెంబ్లీలో కూడా ఎవడో అడగలేదని చిరంజీవి అడిగాడని ఆయన కామినేని చెప్తే ఎవడో అడగలేదని తీసి పారేసినట్టు చిరంజీవిని మాట్లాడడం కానీ ఇవన్నీ చూసాం.
ఉమ్.
దానివల్ల ఏమవుతుందంటే మామూలుగా సినిమా ఇండస్ట్రీ వరకు అయితే అదేం పెద్ద ఇబ్బంది కాదు, ఎందుకంటే ఈయన్ని సీరియస్గా తీసుకోరు, ఆయన మాట తీరు అంతేలే, మనిషి మళ్ళీ కలిసినప్పుడు బాగానే మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి మనం పట్టించుకోవద్దని పట్టించుకోరు. కానీ రాజకీయాల్లో అలా ఉండదు, ఎందుకంటే ముఖ్యంగా వైసీపీ దీన్ని పొలిటికల్ గెయిన్ కోసం ప్రతిదీ ఉపయోగించుకుంటుంది. రెండోది ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ బలంగా ఉన్నారు, అందులో చాలామందికి చంద్రబాబు అంటే పన్నోళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
సో అలాంటి వాళ్ళంతా కూడా బాలకృష్ణ మాటల్ని సీరియస్గా తీసుకునే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో బాలయ్య సైలెంట్గా ఉండడానికి కారణం ఒక వ్యూహాత్మక మౌనమే, చంద్రబాబు వల్లనే ఆయన సైలెంట్ అయిపోయాడు. లేకపోతే చిరంజీవి లెటర్కి కూడా ఆయన రిప్లై ఇవ్వలేదు. చిరంజీవి అంత హార్ష్గా బాలయ్యని అవమానించే విధంగా చిరంజీవి కూడా రాశాడు.
ఉమ్.
ఎందుకంటే మేము పిలిచాము కానీ ఈయన రాలేదు, ఇప్పుడు అప్పుడు పిలిస్తే రాకుండా ఇప్పుడేమో నా పేర్లో నా లిస్ట్లో నా పేరు లేదంటాడు ఈయన అన్నట్టుగా రాశాడు. రెండోది ఈయన అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అన్నట్టుగానే క్లియర్గానే చెప్పాడు. అయినా కూడా బాలయ్య ఎక్కడ చిరంజీవి లేఖలో తప్పులు ఉన్నాయి, నన్ను పిలవలేదనో లేకపోతే నేను అబద్ధాలు చెప్పలేదనో కౌంటర్ ఇవ్వలేదు, అక్కడ తాగిపోయింది. సో దాన్ని చంద్రబాబు ఆపేశాడు అనేది చెప్తున్నారు.
ఉమ్.
సో ఎందుకంటే కాపు కమ్మ వర్సెస్ ఇప్పుడు కాపు కమ్మ కాంబినేషన్ని సెట్ చేయడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యాడు, గెలవడంలో కాడికి కూడా ఆ కాంబినేషన్ పనికొచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ కాపు కమ్మ మధ్య గొడవ పెట్టడానికి వైసీపీ ఎప్పటి నుంచో ట్రై చేస్తూనే ఉంది, కుదరలేదు.
ఉమ్.
ఇప్పుడు ఈ ఇష్యూను ఉపయోగించుకొని కాపు కమ్మ మధ్య వైషమ్యాలు కానీ వస్తే చంద్రబాబుకి అది ఇబ్బంది అవుతుంది. అందువల్ల బాలయ్యని సైలెంట్గా ఉండమని చెప్పినట్టుగా తెలుస్తుంది. కానీ బాలయ్య ఉండే రకం కాదు, ఆయనకి ఎక్కడో లోపల రగులుతూ ఉంటుంది, అది ఎక్కడో బయటికి రావాలి. అందుకని ఇప్పుడు అఖండ టూర్ టీజర్లో కావాలని బాలయ్య ఒక డైలాగ్ పెట్టించాడని చెబుతున్నారు. మామూలుగా ఈ అఖండ టూ రిలీజ్ టూలో టీజర్లో ఏముందంటే ఈ గ్లిమ్స్లో మామూలుగానే బోయపాటి అంటేనే వైలెన్స్ ఉంటుంది. వైలెన్స్లో కూడా విచిత్రమైన అంటే మాను మనుషులకు సాధ్యం కాని ఒక రకమైన వైలెన్స్ ఉంటుంది. అదే ఉంది దీంట్లో కూడా. అతను ఇట్లా తిరిగితే ఫ్లైట్ ఆగిపోవడం ఇట్లాంటివే ఉన్నాయి దీంట్లో కూడా.
ఉమ్.
సో అది బాలయ్య సినిమాలకు మాత్రమే సాధ్యం, ఇంకెక్కడ సాధ్యం కాదు. ట్రైన్లు ఆపేస్తాడు బాలయ్య, ఫ్లైట్లు ఆపేస్తాడు, ఇవన్నీ చేస్తుంటాడు. సో అది దీంట్లో కూడా ఉంది. వాళ్ళ ఫ్యాన్స్కి కూడా అది నచ్చుతుంది. అఖండ ఆల్రెడీ హిట్ అయింది. తెలివిగా ఈసారి ఏం చేశాడు, ఇంతకుముందు ఆయన తీసిన సినిమాలో హీరో మామూలు హ్యూమన్ బీయింగ్గా చూపించాడు కాబట్టి వాళ్ళకి ఇది సాధ్యమా అనే డౌట్లు ఫ్యాన్స్కి కూడా వస్తుంటుంది. అందుకని ఇతన్ని ఈసారి అఖండగా చూపించేశాడు, అఘోరిగా చూపించేశాడు. అఘోరి ఏం చేసినా ఇంకా దైవత్వం కాబట్టి నడిచిపోతుంది అన్నమాట. మనుషులకు సాధ్యం కాదు కానీ దేవుడికి సాధ్యమవుతుంది కదా అన్నట్టుగా ఇంకా రెచ్చిపోయాడు.
అవును.
అలాగే సోలం మీద ఐదారు మందిని ఎలా పైకి లేపడాలు ఇంకా అవన్నీ ఉన్నాయి విన్యాసాలు.
ఉమ్.
అలాగే దీంట్లో కూడా అవే ఉన్నాయి. కాకపోతే ఒకే ఒక డైలాగ్ పెట్టాడు. అదేంటంటే ఎవరినో అది కావాలనే ఉన్నట్టుంది, అక్కడేం వాడు సౌండ్ చేసినట్టుగా కూడా ఏం లేదు, కావాలనే డైలాగ్ పెట్టినట్టే ఉంది క్లియర్గా. అదేంటంటే సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కు నరుకుతానో నాకే తెలీదు కొడక అని, కొడక కూడా మళ్ళీ యాడ్ చేశాడు. దాని తర్వాత గ్యాప్ ఇచ్చి ఊహకు కూడా అందదు అని, అంటే జగన్ని నువ్వు సౌండ్ చేయొద్దురా, సౌండ్ చేస్తే నిన్ను నరుకుతాను అని వార్నింగ్ ఇచ్చినట్టుగా బాలయ్య అభిమానులు దీన్ని ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. బాలయ్య కూడా మరి అది ఉద్దేశం ఉందా, ఎందుకంటే ఈ కాంటెక్స్ట్లో ఇది ఇప్పుడు ఎందుకు వదిలారు? మామూలుగా అయితే డిసెంబర్ ఐదో తేదీ రిలీజ్ ఉంది, ఇంకా టైం ఉంది. దాంట్లో ఈ బిట్ చేసి ఒకే ఒక డైలాగ్ పెట్టి ఆ డైలాగ్ జగన్కి కనెక్ట్ అయ్యే విధంగా పెట్టారు. ఎందుకంటే సినిమా హీరోలకి పిచ్చి ఉంటుంది, తమ పొలిటికల్ ప్రత్యర్థుల్ని విమర్శిస్తూ చేయాలనేది సినిమా హీరోలకి అందరికీ ఉంటుంది. గతంలో కూడా కృష్ణ చాలా సినిమాల్లో నా రామారావుకు వ్యతిరేకంగా ఇలాంటి డైలాగులు పెట్టడం మనం చూసాము. రామారావు రాజకీయాల్లోకి రాకముందు కూడా రాజకీయపరమైన డైలాగులు, బొబ్బిలి పులి ఇలాంటివన్నీ కూడా ఆయన, మాకైతే అప్పుడు మేము చదువుకునే వాళ్ళం, బొబ్బిలి పులి డైలాగుల పొలిటికల్ సినిమాలో పొలిటికల్ ర్యాలీలో డైలాగులా తెలిసేది కాదు మాకు, రెండు ఒకే రకంగా ఉంటాయి అన్నమాట రామారావు. అట్లా వాడుకున్నారు బొబ్బిలి పులి సినిమాలో డైలాగులు కూడా. అట్లా పొలిటికల్ ఎంట్రీకి అది పనికొచ్చింది. అట్లాగే మనం పవన్ కళ్యాణ్ కూడా ప్రతిసారి గ్లాస్తో డ్రామాలు చేయడం, లేకపోతే జగన్కి తగిలే విధంగా కొన్ని పెట్టడం అనేది చూస్తున్నాం. అట్లాగే తమిళనాడులో కూడా విజయ్ కూడా అలాగే చాలా సినిమాల్లో చేసుకుంటూ వస్తున్నాడు. అంటే ఇవి తమ ప్ర పొలిటికల్గా వీళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు లేదా వీళ్ళు పాలిటిక్స్లో ఉన్నప్పుడు ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టే విధంగా సినిమా డైలాగులు పెట్టడం, ట్రైలర్లో వాటిని కావాలని ఉంచడం, ఈ ప్లాన్ అంతా జరుగుతుంటుంది. అలాగా ఇప్పుడు బాలయ్య కూడా డైరెక్ట్గా చేయలేక సినిమా ఈ గ్లిమ్స్లో పెట్టి సౌండ్ చేయొద్దు, సౌండ్ చేస్తే నేను నరుకుతాను అన్న ఇది జగన్ని హెచ్చరించడానికే చేశాడని వీళ్ళు అంటున్నారు. దీనికి వైసీపీ వాళ్ళు ఏంటంటే, నీకు అంత ధైర్యం ఉంటే నిజంగా సౌండ్ చేయరా, అతను నిజంగా సౌండ్ చేశాడు, నువ్వు సినీ ట్రైలర్లో టీజర్లో చెప్పుకోవాల్సిందే, నువ్వు నీకు అంత ధైర్యం ఉంటే ఓపెన్గా ఖండించు జగన్ని, జగన్ని నువ్వు ఇలా మాట్లాడితే నిన్ను నరుకుతానను ఏమో నువ్వు అను, అప్పుడు చూద్దు డ్రామా ఎట్లుంటుందో. అంతేగాని నువ్వు సినిమాలో పోయి ట్రైజర్లో పోయి ఎవరినో తిట్టినట్టుగా మామూలుగా చేతకాని వాళ్ళే కాకిని పిల్లిని చూపించి తిడుతూ ఉంటారు, నువ్వు కూడా అలాగే ఉంది నీ కథ. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు డైరెక్ట్గా జగన్ అను, ఆ జగన్ని డైరెక్ట్గానే దమ్ము ధైర్యం లేక ఎవరినో తిట్టినట్టుగా చూపించి సౌండ్ చేయకు, నా నేను ఎప్పుడు నవ్వుతానో ఎప్పుడు నరుకుతాను నాకే తెలియదని పెట్టుకోవడం అనేది కామెడీగా ఉంది మాకందరికీ, నీ సినిమాలే కామెడీ సినిమాలు అని వాళ్ళు చేస్తున్నారు. ఇది మామూలుగా ఉండేదే, ఇంకా ఇప్పటి నుంచి అఖండాకి ఇవన్నీ జరుగుతుంటాయి. ఇంకా రిలీజ్ అయితే ఇంకా చాలా డైలాగులు కూడా పెట్టే అవకాశం ఉంది అఖండాలో. అవి తగిలినా తగిలిపోయినా వాళ్ళు తగిలినట్టే వాళ్ళు భావిస్తారు. ఈ మధ్య ఏమైందంటే ప్రతి సినిమాలో ఫంక్షన్లో కూడా ఏదో ఒక డైలాగులు పెట్టడం, ఆ డైలాగులు వైసీపీకి తగలడం, వైసీపీ వాళ్ళు ఆ సినిమాని ఆడకుండా చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు కూడా అఖండకి యాంటీగా వైసీపీ